Hello friends, welcome to my channel. This is housewife Harita. ఇందులో ఒక మంచి టిప్ దాగుందండి ఈ వీడియోలో. అదేంటంటే car journey చాలామందికి పడదు, పైగా కొండల పైకి ఎక్కేటప్పుడు అసలే పడదనమాట అలా కార్ పడనటువంటి వాళ్ళకి. అలాగే ఫ్లైట్ కూడా పైన అలాగ వెళ్ళేటప్పుడు కిందకి దిగేటప్పుడు flight journey అంతా కూడా పడదనమాట. పడదు అంటే చెవిలో ఒకలాంటి హోరుమని శబ్దం వచ్చి గుయ్యమని ఆ ప్రయాణం చేసినంతసేపు ఆ చెవిలో ఒకలాంటి శబ్దం వస్తూనే ఉంటుందన్నమాట. అలా గనక మీకు జరుగుతూ ఉంటే నేను ఈరోజు ఒక బ్రహ్మాండమైన టిప్పు, ఎక్కడ నేను విననటువంటి టిప్పు, నాకు డాక్టర్ గారు చెప్పినటువంటి టిప్పు ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇది flight journey అండి. అక్క నువ్వు ఫ్లైట్కి కూడా వెళ్తూ ఉంటావా? రూపాయి అంటావు, 2 రూపాయలు అంటావు, 10 రూపాయలు అంటావు, 50 రూపాయలు అంటావు, సేవింగ్ అంటావు అనుకుంటున్నారు కదా. నేను ఫ్లైట్ జర్నీస్ కూడా చేస్తూనే ఉంటానండి. మరి మా బాబు కోసం, మా హస్బెండ్ కోసం, మరి వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి కదా, ఫ్లైట్లో వెళ్ళాలి, అలా తిరగాలి, ఇలా తిరగాలని. మరి కాకపోతే ఇలాగ మేము ఈ జర్నీస్ కోసము సంవత్సరం అంతా ప్లాన్ చేసుకొని ఒకలాంటి సేవింగ్ ప్లాన్ చేసుకొని ఆ జర్నీ కోసమే ప్రత్యేకంగా ప్లాన్ చేసుకుంటామండి. ఆ సంవత్సరంలో ఒక్కసారి మాత్రం మేము ఇలాగా లాంగ్ జర్నీస్ వెళ్తూ ఉంటామన్నమాట. అయితే ఇది మేము గోవా వెళ్ళినప్పటి వీడియోస్ అండి. అప్పుడు నేను ఏమి సందర్భం సమయం రాలేదు కాబట్టి మీకు పోస్ట్ చేయలేదు. అయితే ఇలాంటి కార్ పడకుండా, ఫ్లైట్ పడకుండా ఇలాంటి వాటితో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పి ఈరోజు ఈ మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పి నేను మీ ముందుకు వచ్చానమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. అయితే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మరి ఎలాగా మరి ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి, ఒక బెటర్ లైఫ్ ఎలాగ జీవించాలి, మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ క్లాస్గానే ఉండకుండా మెల్లిగా కారు కొనుక్కోవటం, మెల్లిగా ఫ్లైట్ జర్నీస్ చేయటం, లేదు అంటే ఇంకొక స్టెప్ పైకి ఎదగటం లాంటి విషయాలు ఎన్నో మన వీడియోస్ చెప్తున్నాయండి. కాబట్టి తప్పకుండా వాచ్ చేసి మీ అభిప్రాయం ఏమైంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇకపోతే ఫ్లైట్ అలా పైకి ఎగిరేటప్పుడు అప్పటి నుంచి అండి ల్యాండ్ అయ్యే వరకు కూడా చెవిలో ఒకలాంటి హోరుమని శబ్దం వస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇది అందరికీ జరగకపోవచ్చు కానీ కొంతమందికి వస్తూ ఉంటుంది. మరి అలాగా మరి కార్లో వెళ్ళేటప్పుడు కానీ ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు కానీ అలా జరిగినప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదండి. అందుకని చెప్పి నేను రీసెంట్గా ఒక మంచి ఫేమస్, the most famous డాక్టర్ని నేను కలిశాను అనమాట. ఆ డాక్టర్ గారికి ఇలా ఫ్లైట్ జర్నీస్ చేసేటప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది, మరి ఫ్యూచర్లో ఫ్లైట్ జర్నీస్ చేయాలి అంటే ఎలాగా అని చెప్పి అడిగానండి. అడిగినప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పారు అంటే, ఆ ముక్కుకి ఉన్నటువంటి అంటే నాకు అర్థమైనంత మేర చెప్తున్నాను మీకు. ఆ బ్రీతింగ్ అనేది సరిగ్గా లేనటువంటి వాళ్ళకి అలాగే జరుగుతుందంటండి. కాబట్టి ఇంట్లో బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండమన్నారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఆవిరి అంటే వేడి ఆ నీళ్ళు ఆవిరి ఉంటుంది కదా, దాన్ని బాగా లోపలికి పీల్చి వదులుతూ ఉంటే కనుక అవి క్లియర్ అయిపోయి మనం ఫ్లైట్ ఎక్కేటప్పుడు కానీ, కార్లో పైకి అట్లాగా జర్నీ చేసేటప్పుడు కానీ, కార్లో ఇట్లా కిందకి వెళ్ళేటప్పుడు కానీ మనకు అలాంటి ఫీలింగ్స్ రాకుండా హ్యాపీగా జర్నీ చేయొచ్చు అని చెప్పారండి. ఇంకా ఆ ప్రాబ్లం ఎక్కువగా ఉంటే కనుక ఈఎన్టీ డాక్టర్ని కలిస్తే ఆయన నాజిల్ డ్రాప్స్ ఇస్తారు, దానివల్ల కూడా కొంతవరకు క్లియర్ అవుతుందని చెప్పారు. ఇంకా the best tip ఒకటి చెప్పారండి. అదేంటి అంటే అలా పైకి వెళ్ళేటప్పుడు అలాగా అనిపిస్తూ ఉంది అంటే అది చాలా ఒకలాగా అనిపిస్తుందండి, మరి కిందకి ఎప్పుడు దిగిపోదాంరా బాబు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని మీకు చెప్తున్నాను. అయితే అలాగా అనిపించినప్పుడు గుటకలు మింగుతూ ఉండాలని చెప్పారండి. అది చాలా బాగుంది, మంచి టిప్ అండి. అదేంటంటే ఎంతసేపటికి మనకు అలా అనిపించినప్పుడల్లా గుటకలు వేస్తూ ఉంటే మనకు ఆ బ్రీతింగ్ ప్రాబ్లం రాకుండా, అలాగే ఆ చెవిలో హోరుమనేటటువంటి ఆ శబ్దం రాకుండా ఉంటుందంటండి. కాబట్టి నేను ఈ టిప్ చాలా the best అనిపించింది అనమాట నాకు. నేను దీన్ని ఫాలో అవుతున్నాను, మీకు కూడా అవసరమైతే దీన్ని ఫాలో అవుతారని చెప్పి నేను ఒక వీడియో అయితే చేస్తున్నానండి. కాబట్టి మీ అందరూ కూడా వాచ్ చేస్తారని నాకు తెలుసు. మీరందరూ కూడా లైక్ చేస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నాకు మీ కామెంట్ సెక్షన్లో నేను చదివి మనస్ఫూర్తిగా మీ కామెంట్స్కి అయితే నేను ఆన్సర్ ఇస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు take care, bye bye friends. Thank you, thank you for watching.